Nandyal news నైన్కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అమ్మను మరిపించిన కలెక్టర్, అమ్మా నువ్వు అనాథవు కాదు, నేనున్నా, ఆ అమ్మాయి చదువుకున్నంత వరకు అన్నీ తానే చదివిస్తానని కలెక్టర్ రాజకుమారి ఆ విద్యార్థికి హామీ. ఆళ్లగడ్డ జీ జంబుల దిన్నె గ్రామాన్ని సందర్శించి కల్వర్టు కట్టాలని అధికారులకు ఆదేశాలు, నెలలోపు పూర్తి చేయాలి. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాలలో ఆటో డ్రైవర్లకు ప్రమాదాలపై పోలీస్ చట్టాలపై పోలీసు నిబంధనలను ఉల్లంఘిస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవు, హెచ్చరికలు జారీ చేసిన ఎస్ఐ వెంకటేశ్వర్లు. నంద్యాలలో గత ప్రభుత్వంలో పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశాం, వారికి వెంటనే స్థలాలు ఇవ్వాలి. జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన వైసీపీ నాయకులు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్పర్సన్ మాబునీసా. నంద్యాల ఓం శాంతి ఆధ్వర్యంలో రక్షాబంధన్ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారికి రక్షాబంధన్ రాఖీ కట్టిన ఓం శాంతి సభ్యులు. నంద్యాల మార్కెట్ యార్డ్లో సర్వసభ్య సమావేశం, అభివృద్ధికి కృషి చేస్తాం, మంత్రి ఎన్ఎండి ఫరూక్. ప్రజల సమస్యలు నిర్ణీత గడువులోపు పరిష్కరించాలి, అధికారులు బాధితుల సమస్యలపై నిర్లక్ష్యం చూపరాదు, జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా. ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలి, కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన వ్యక్తం చేసిన సిఐటియు నాయకులు, ఆటో డ్రైవర్లు. అమ్మను మరిపించిన కలెక్టర్. అమ్మ గత సంవత్సరం ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని చాగలమర్రి మండలంలో గల చిన్నవంగలి గ్రామంలోని నాన్పుడు వర్షాల వల్ల మట్టి మీద కూలి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులంతా మరణించగా, అదే కుటుంబానికి చెందిన ఒక అమ్మాయి హాస్టళ్లలో ఉంటూ చదువుకుంటూ ఉండటం వల్ల ఆ అమ్మాయి ప్రాణాలతో బయటపడింది. అయితే గత సంవత్సరం జరిగిన ప్రమాద సమయంలో కలెక్టర్ రాజకుమారి గ్రామానికి వెళ్ళి ఆ కుటుంబం యొక్క దుస్థితిని పరిశీలించి చలించిపోయారు. అదృష్టవశాత్తు హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న అమ్మాయి బతికినట్టు తెలుసుకొని ఆ అమ్మాయిని దత్తతకు తీసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి ఆ అమ్మాయికి జరిగినటువంటి నష్టాన్ని కలెక్టర్ వివరించారు. అంతేకాకుండా ఆ అమ్మాయికి అవసరమైన విద్యా వసతులపై ప్రత్యేక దృష్టి పెట్టి ఆ అమ్మాయి చదువుకున్నంత వరకు అన్నీ తానే చదివిస్తానని కలెక్టర్ రాజకుమారి ఆ విద్యార్థికి హామీ ఇచ్చి ఆశీర్వదించారు. కాగా ఈరోజు జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో చిన్నవంగలి గ్రామ పెద్దలు ఆ విద్యార్థిని తీసుకుని కలెక్టర్ వద్దకు వెళ్లి మాట్లాడించారు. తనకు హాస్టల్లో అన్ని రకాల సదుపాయాలు, వసతులు సమృద్ధిగా అందుతున్నాయని, తమరి సహకారంతో తాను ఇంకా ఉన్నత చదువులు చదువుకుంటానని ఆ విద్యార్థి కలెక్టర్కు తెలిపారు. కలెక్టర్ చొరవ తీసుకుని విద్యార్థిని గురుప్రసన్న లక్ష్మిని ప్రత్యేకంగా చూసుకుంటున్నందుకు చిన్నవంగలి గ్రామానికి చెందిన గ్రామ నాయకులు, ప్రజలు కలెక్టర్ రాజకుమారికి మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలిపారు.
కూడా నాకు ఇవ్వండి.
ఓకేనా? మీరెవరు రావద్దు, మీరు ఒకసారి వచ్చి నాకు నెక్స్ట్ మండే నెక్స్ట్ మండే టోన్ వెళ్తాను. ఏదో ఒక టైంలో ఈవినింగ్ సమయంలో తీసుకొని పాప ఫీ వివరాలు కూడా ఇవ్వండి, మేము మాట్లాడతాం, సరేనా? టీమ్ ఇంకా ఇలాంటి ఇష్యూస్లో అదో అమ్మమ్మ ఇంటికి వెళ్ళాను వెళ్ళాను వెళ్ళాను. ఆ పది లక్షలు డిపాజిట్ చేశారా గవర్నమెంట్ ఇచ్చినవి? పాప ఎవరి అకౌంట్లో వేశారు గవర్నమెంట్ ఇచ్చిన పది లక్షలు? అమ్మమ్మ మనవరాల అకౌంట్లో వేశారు. ఇది కూడా ఆ అకౌంట్లో డిపాజిట్ చేసి ఎఫ్డి చేయండి. అవసరాలకు కొంచెం కొంచెం వాళ్ళు వాడుకునేటట్టుగా చూడండి. పాప ఫీ బాధ్యత మేము తీసుకుంటాం, సరేనా? నాకు డీటెయిల్స్ ఇచ్చేసేయండి. లేదా ఓకేనా? ఎట్టి పరిస్థితుల్లో పడేటట్టు చూసుకోవాలి.
నేను పర్సనల్గా విజిట్ చేయడం, ఆ పాపను కలవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పాపకు ఆ రోజు పది లక్షలు కూడా మనం ఇవ్వడం జరిగింది. చిన్న కుటుంబ కలహం వల్ల ఆ రోజు తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు వచ్చి పాత మిద్దె ఇంట్లో పడుకున్నారు. మిద్దె అమాంతంగా పడిపోయింది. తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు చనిపోయారు. కుటుంబం అంతా చనిపోయారు అనుకున్నాక ఇంకొక పాప కూడా ఉంది. పాప ప్రొద్దుటూరులో కదా, ప్రొద్దుటూరులో చదువుతుంది అన్న విషయం మనకు తెలిసింది. ఆ పాపని ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా ముందుకు వచ్చింది. పాప చదువుతున్న స్కూల్కి కూడా మనం ఇన్ఫార్మ్ చేశాము, ఫీ ఎటువంటిది తీసుకోకూడదు, చదివించాలని. స్టిల్ వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెడితే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషనే ఆ ఫీ కట్టే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పాము. సో ఈ రోజు నేను మీ అందరికి చెప్పేది ఏంటంటే, ప్రతిసారి కూడా మీకు ఇన్సూరెన్స్ గురించి లాస్ట్ టైం కూడా ఒక బ్యాంకర్స్ మీటింగ్లో చెప్పాను. మన టీమ్సే మీ దగ్గరకు వస్తాయి, అవేర్నెస్ కల్పించండి. తర్వాత మన bankers meeting mandal level, divisional level ఎక్కడ జరిగినా కూడా ఏమేమి insurance schemes central and state government ఉన్నాయో ప్రజలకి దాన్ని తెలియజేస్తే అనుకోని సంఘటనలు ఏదన్నా జరిగినప్పుడు వాళ్ళ కుటుంబానికి తగు సహాయం అందిస్తుంది, బాధ్యత తీసుకుంటాం. కాబట్టి ఈ మెసేజ్ ప్రాపర్గా అందరికీ వెళ్ళేటట్టు చూడండి. ఆ పాపకి భగవంతును భగవంతుడు నిండు ఆశీస్సులు ఇవ్వాలి. మంచి కెరీర్లో ఆ పాప స్థిరపడాలి, ఆర్థికంగా బాగా నిలదొక్కుకోవాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరఫున కూడా నేను కోరుకుంటూ బ్యాంకర్స్ టీం అందరికీ కూడా ఆ కుటుంబానికి సహాయం ఇస్తున్నందుకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం చిన్నవంగలి గ్రామం. నా పేరు గురుప్రసన్న లక్ష్మి. కలెక్టరమ్మ నన్ను బాగా చదివిస్తుంది. మా మమ్మీ, మా డాడీ, మా అక్క, మా చెల్లెలు చనిపోయినారు. మా వాళ్ళు చనిపోతానే నా టెన్త్ క్లాస్లో మేడం బాగా చదివిస్తుంది. నాకు అన్ని చూసుకుంటుంది, డబ్బులు వేసింది, బాగా చదివిస్తుంది. నాకు అమ్మ లేని లోటు, నాన్న లేని లోటు బాగా చూసుకుంటుంది కలెక్టరమ్మ. గుడ్ గుర్తు బాగా చదివిస్తుంది. చంద్రబాబు నాయుడు డబ్బులుతో మాటా డబ్బులు వేపించింది. మాట్లాడి కలెక్టర్ అమ్మ నాకు కాలేజీకి స్కూల్కి డబ్బులు కట్టింది.
చదివేంత వరకు అంత అన్ని
స నా నేను చదివేంత వరకు చదివిస్తాను, నీకు నువ్వు ఏం
బాధ్యత తీసుకుంటారు.
బాధ్యత తీసుకుంటారని చెప్పింది మేడం.
మేడంకు కృతజ్ఞత.
ట్యా మేడానికి కృతజ్ఞతలు.
మేడం ఏం కోరారు లాస్ట్ మిమ్మల్ని?
బాగా చదువుకోమని, ఇంజనీర్
బాగా చదువుకోమని, ఇంజనీర్ కావాలని,
వచ్చి అయిన తర్వాత కలుద్దాం.
బాగా చదువుకొని బాగా ఉద్యోగం తెచ్చుకొని నన్ను కలవమని.
మేడం మాట నిలబెడతాను.
మేడం మేడం మాట నిలబెడతాను. Thanks.
Allagadda మండలం జి జమ్ములదిన్నె గ్రామం టీడీపీ సీనియర్ నాయకుడు పిరన్ సాహెబ్ మనవడు వడ్లా షాజహాన్ పద్దెనిమిది సంవత్సరాలు నిన్నటి రోజు ఫిట్స్ వచ్చి కాలువలో పడి చనిపోవటం జరిగింది. ఆ మృతదేహాన్ని దహన సంస్కరణలకు వెళ్లే మార్గం అంతా కూడా నీటిమయమై మృతదేహాన్ని నీళ్లల్లో తీసుకుని వెళ్లే వీడియో వైరల్ కావడంతో స్పందించినటువంటి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సోమవారం ఉదయాన్నే జి జంబులదిన్నె వెళ్లి ఆ ప్రాంతాన్ని పరిశీలించి కలెక్టర్ రాజకుమారి గణియాతో ఫోన్లో మాట్లాడి నలభై లక్షల రూపాయలతోటి కాల్వర్టు కట్టాలని అధికారులకు ఆదేశించి నెలలోపు పూర్తి చేయాలని చెప్పిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఈ సందర్భంగా గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
అట్లా వాళ్ళు
దూరం ఆడికి పోదామా? వెంటనే శాంక్షన్ చేయమని కలెక్టర్ ఆ అబ్బాయి నిన్ను తీసుకుపోవడం చూసి మొత్తం రాష్ట్రం అంతా చాలామంది చూశారు. ఆ వీడియో చూసి చాలామంది చలించినారు. కలెక్టర్ గారు సీఎం సీఎంకి కూడా పెట్టినా నేను నిన్న వీడియో. వెంటనే శాంక్షన్ చేయమని చెప్పినాడు. కలెక్టర్ కూడా చేస్తానంది. నలభై కాదు యాభై అయినా మీకు మళ్ళీ ఈ సమస్య ఊర్లో రాకుండా నేను చూసుకుంటా, సరేనా? ఒక నెల రోజుల్లో మీకు ఇక్కడ బ్రిడ్జి కట్టించేస్తాను. డి గారు ఏంటి ఇప్పుడు?
మేడం వాళ్ళు అడిగేది ఇక్కడ ఒక పర్లాంగ్ అవతల మేడం, వాళ్ళకి శ్మశానం ఉంది. ఆ శ్మశానంలో అట్లే చిలుకలు రస్తా కూడా ఉంది మేడం. అంతకుముందు కూడా ఒకసారి జరిగింటే తమరు చెప్పినప్పుడు కూడా ఒకసారి ఎస్టిమేట్ వేశారు. సేమ్
ఏదో ఊరికే ఇంత దాటిన వరకు కాకుండా మళ్ళీ వాళ్ళకు ఒక ముప్పై నలభై సంవత్సరాలు ఇబ్బంది లేకుండా కట్టండి.
లేదు. ఓకే మేడం, అయితే ఆ పక్క ఈ పక్క ప్రొటెక్షన్ ప్రొటెక్షన్ వాళ్ళు కట్టి మధ్యలో ఫిల్లింగ్ చేసి
ప్రొటెక్షన్ అది పెట్టి ఫిల్లింగ్ చేసి చేయండి. అది ఎంత అవుతుంది అప్రాక్సిమేట్?
అది ఒక చేస్తాం మేడం.
ఇంచుమించు అప్రాక్సిమేట్ నలభై లక్షలు అవుతుంది.
ఒక ఫార్టీ ల్యాక్స్ నలభై లక్షలు.
ఫోన్ కలెక్టర్తో ఇప్పుడే మాట్లాడుతాను.
ఫోన్ ఫోన్
మళ్ళీ పెరిగినాయి. అయ్యో, ఇప్పుడు ఇప్పటికి పెరిగినట్టు లేవు ఇవి.
Hello
Ma'am నమస్తే మ్యామ్.
మ్యామ్, నమస్తే ma'am. Ma'am you're on speaker. ఇక్కడ నిన్న జరిగింది కదా మ్యామ్, జమ్ముల దిన్నలో ముస్లిమ్స్ వాళ్ళు ఆ బాడీని తీసుకోబోతూ నీళ్ళలో మనకి చూసాం కదా మేడం.
అవును మ్యామ్, అవును మ్యామ్.
అదే నేను చెప్పాను వీళ్ళకి కూడా, మీరు కూడా ఒకసారి చెప్తే ఇది మొత్తము.
మ్యామ్, ఈఈ ఈఈపిఆర్ గారు మ్యామ్ పర్సనల్ ఇన్స్పెక్షన్ కి వచ్చి నాకు ఒక ఓల్డ్ ఎస్టిమేట్ పెట్టారు మ్యామ్.
ఎస్,
ఓల్డ్ ఎస్టిమేట్ లో ఒక ట్వంటీ టూ లాక్స్ ఎంతో ఉన్నట్టుంది, బట్ అరౌండ్ థర్టీ ఫైవ్ వరకు అవుతుందని ఈఈ గారు చెప్తున్నారు మ్యామ్.
అవును మ్యామ్, అవును మేడం.
నాకు రివైజ్డ్ ఎస్టిమేట్ ఇమీడియట్ గా సబ్మిట్ చేయమన్నారు మ్యామ్. నేను
అదే మ్యామ్, వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు.
మ్యామ్ ఇమీడియట్ గా సపోర్ట్ ఇస్తాం మ్యామ్. ఏదో ఒక ఫండ్ చూసి we will extend support ma'am, no issue ma'am.
yes yes ఇక్కడ
But estimate నాకు త్వరగా వస్తే నేను within two or three days లో శాంక్షన్ ఇచ్చేస్తాను.
మీకు ఎస్టిమేషన్ మీకు ఈరోజు సాయంత్రం కల్లా వచ్చేస్తుంది మేడం.
ఈఈపిఆర్ పర్సనల్ గా ఇన్స్పెక్ట్ చేసి ఇస్తానని మార్నింగ్ చెప్పారు మ్యామ్ నాకు.
ఎస్ ఎస్ హీజ్ నేను కూడా ఇక్కడ విలేజ్కి వచ్చాను.
మ్యామ్
ఇక్కడ ఏమవుతుందంటే మ్యామ్, తెలుగుగంగ నీళ్ళు ఉన్నాయి మ్యామ్, ఈ వంక పారుతుంది కదా. నేను I speak to irrigation department.
Ma'am
Telugu Ganga నీళ్ళు మనం కొద్దిగా ఫ్లో తగ్గగలిగితే ఇమీడియట్గా పని కూడా స్టార్ట్ చేసేయచ్చు మేడం.
మ్యామ్ అలాగే అలాగే మ్యామ్, అలాగే.
అది ఒకసారి మీతో మాట్లాడదామని వీళ్ళ ముందరే.
Sure ma'am, sure ma'am, అలాగే, thank you.
Okay, thank you madam. ఈరోజు ఎంత ఖర్చు అవుతుందో సాయంత్రం కల్లా పంపిస్తే రెండు రోజుల్లో డబ్బులు శాంక్షన్ చేసి వేపిస్తాను అంటుంది. ఓకేనా? అది మీరు వేసేది ఏదో పర్మనెంట్గా వేయండి, ఏదో టెంపరీగా ఇది చేయకండి.
పర్మనెంట్ చేస్తాం. లేదు మేడం, రెండు పక్కల ప్రొటెక్షన్ పెట్టి ఇది ఒక ఫిఫ్టీ మీటర్ ఉంది మేడం, అవతల కూడా ఒక ఫిఫ్టీ వేయాలి madam. Culvert portion thirty metres C D వాళ్ళు ఆ విధంగా.
అండ్ ఎండిఓ వీళ్ళు ఎవరు రాలేదా?
నంద్యాలలో ఆటో డ్రైవర్లకు ప్రమాదాలపై పోలీసు చట్టాలపై అదేవిధంగా పోలీసు నిబంధనలను ఉల్లంఘిస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవు అంటూ వారికి హెచ్చరికలు జారీ చేసిన పోలీసు అధికారి వెంకటేశ్వర్లు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ త్రీ టౌన్ సీఐ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు అవగాహన కల్పించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎస్పీ ఆదేశాల మేరకు సీఐ ఉత్తర్వుల ప్రకారం ఆటో యూనియన్ డ్రైవర్లతోటి అవగాహన సదస్సు నిర్వహించడం జరిగిందన్నారు. వాహనాలను నడిపే ఆటో డ్రైవర్లు మద్యం సేవించరాదని, సెల్ ఫోన్తో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదని, ప్రతి వాహనాలకు రికార్డులు సక్రమంగా ఉండాలని, ఇన్సూరెన్స్ విధిగా చేయించాలని, ఆటోలలో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించరాదని, మోటార్ వెహికల్ యాక్ట్ రూల్స్ ప్రకారం విధులు సక్రమంగా పాటించాలని, ఆటో డ్రైవర్స్ యూనిఫారం ధరించాలని, అదేవిధంగా ఆటోలలో ఎవరైనా కానీ గంజాయి సప్లై చేస్తే మాత్రం ఉపేక్షించే పరిస్థితే లేదని, అలా ఎవరైనా ఒకవేళ ఉంటే మాకు సమాచారం ఇస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, సమాచారం తెలిపినటువంటి వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని తెలిపారు.
నమస్కారం, నేను Nandyal three town police station ఏఎస్ఐని మాట్లాడుతున్నా. ప్రస్తుత చట్టాల గురించి మీకు చెప్పాలని చూస్తున్నా. మీరందరూ డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా పెట్టుకోవాలా. ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పుడున్న చట్టాల ప్రకారం డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే దాదాపు ఐదు వేల దాకా ఫైన్ ఉంటుంది. ఏమి డ్రైవింగ్ లైసెన్స్ ప్రతి ఒక్కరు కలిగి ఉండాలా. మీరు ఉండడం కాదు, మీరు ఎవరికన్నా డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి కూడా మీరు వెహికల్ ఇచ్చినారంటే అతనితో పాటు మీకు కూడా ఫైన్ ఉంటుంది, శిక్ష కూడా ఉంటుంది బండి ఓనర్కి. అర్థమైందా? ప్రతి ఒక్కరు ఇన్సూరెన్సు ఏమి తర్వాత పొల్యూషను అన్ని నీట్గా పెట్టుకుంటే మిమ్మల్ని ఎవరు ఏమి ఇబ్బంది పెట్టరు, మీరు హ్యాపీగా ఉంటారు. అర్థమైనా? అట్లే కూడా సైబర్ క్రైమ్ మెయిన్గా మీరు ఏమంటే కొంతమంది అట్రాక్ట్ అవుతారు సైబర్ క్రైమ్ గురించి. ఏమి మీకు పలానా యాప్ ఇస్తే మీకు తొందరగా లోన్ వస్తుంది, అది వస్తుంది అని చెప్పి మీకు ఏదో ఫాల్స్కి ఇచ్చి మాకు ఇంత ఒక ఐదు వేలు వేయండి, మీకు యాభై వేలు పంపిస్తాం, ఇట్లాంటి ప్రకటనలను మీరు మోసపోవద్దు. అర్థమైందా? ఈ ఎప్పుడైనా ఈ సైబర్ క్రైమ్ వెంటనే మీరు ఏం చేయాలా, వన్ నైన్ త్రీ జీరో కానీ లేకపోతే హండ్రెడ్ కాల్ కానీ సైబర్ క్రైమ్ ఒక ఆఫీస్ కూడా ఉంది ఇక్కడ. ఏమి నంద్యాల ఎస్పీ గారి ఆఫీస్లో సైబర్ క్రైమ్ ఉంది. అక్కడ వెంటనే మీరు తక్షణం సైబర్ క్రైమ్ నెంబర్ ఆ నెంబర్కి ఫోన్ చేసినా కూడా మీకు వెంటనే అవి స్టాప్ చేస్తారు. కాబట్టి ఇవన్నీ అవగాహన కల్పించాల. మెయిన్గా గంజాయి గంజాయి ధర కూడా ఎవరైనా మీ నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా కానీ ఎవరైనా తాగుతున్నప్పుడు కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు వాళ్ళపైన మిమ్మల్ని ఏమి సీక్రెట్గా మీ పేర్లు ఏమి బయట పెట్టాం మేమేం, వాళ్ళపైన మేము యాక్షన్ తీసుకుంటాం. ఇవన్నీ మీరు కోఆపరేట్ చేయాలి. ఇంకొకటి, మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు ఈ మత్తు మత్తు పదార్థాలు కానీ ఆల్కహాల్ కానీ ఇవన్నీ తీసుకొని మీరు చేశారంటే మీ డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేస్తారు, బండి సీజ్ చేస్తారు. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఓకేనా? ఇంకా మీకు చెప్పాల్సింది ఏమంటే.
నంద్యాల పట్టణంలో గత ప్రభుత్వంలో పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. ఆ స్థలాలకు సంబంధించి అక్కడ ఎలాంటి మార్ఫింగ్ లేకపోవడం ప్రజలు ఆందోళన చెందుతున్నారని, ఇచ్చిన స్థలాలకు వెంటనే పేద ప్రజలకు అప్పచెప్పాలని జిల్లా కలెక్టర్ రాజకుమార్కి కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా వినతి పత్రం అందజేశారు. సందర్భంగా నంద్యాల పట్టణంలోని వైసీపీ ప్రభుత్వం హయాంలో పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం జరిగింది. అయితే ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఎక్కడున్నాయి అంటూ ప్రజలు నాయకులను అడగటంతో సరైన కొలతలు లేవు, స్థలాలు లేవు అంటూ సమస్య పరిష్కార మార్గం కోసం వైసీపీ నాయకులు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్పర్సన్లు మాబునిసా ప్రజా పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ రాజకుమారికి వినతి పత్రం అందజేశారు. ప్రజలు పడుతున్నటువంటి సమస్యను పరిష్కార మార్గం చేయాలని, ప్రజలకు ఇళ్ల స్థలాలకు సంబంధించి పట్టాలు పంపిణీ చేయటం జరుగుతుందని, కానీ ఆ స్థలాలకు ఇప్పుడు కొలతలు లేవని వెంటనే పరిష్కార మార్గం చేయాలని జిల్లా కలెక్టర్కు సమస్యలు వివరించారు. జిల్లా కలెక్టర్ స్పందిస్తూ సమస్యను పరిష్కార మార్గం చేస్తానని వారికి ఇవ్వటం జరిగింది.
ఈ యొక్క సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా మాట్లాడుతూ గతంలో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం జరిగిందని, కానీ ఇచ్చిన స్థలాలకు సంబంధించి కొలతలు లేవనే సమస్య పరిష్కారం మార్గం కోసం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేయడం జరిగిందని తెలిపారు.
ప్రతి సోమవారం స్పందన జరుగుతుంది. దాంట్లో గౌరవ వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిల్ సభ్యులు, ప్రజాప్రతినిధులు అందరితో కలిసి ఈ రోజు రావడం జరిగింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పేదలకు ఇండ్లు కావాలని ఒక మంచి లక్ష్యంతో ఆ రోజు ఎమ్మెల్యే గారు, అప్పుడున్న కలెక్టర్ గారు, అప్పుడున్న ప్రభుత్వము మూడు వేల ఆరు వందల పైనే లబ్ధిదారులకు ప్రతి వార్డు నుంచి సెలెక్ట్ డిప్ సిస్టమ్ ద్వారా సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. కానీ ఈ మనందరికీ తెలుసు, అప్పుడు కోర్టులో కొన్ని కేసులు వేయడం ద్వారా Jagananna colonies, Jagananna layouts late అవ్వడం జరిగింది. ఇంతలోనే ఎలక్షన్స్ రావడము, గవర్నమెంట్ మారడం జరిగింది. ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారిని కౌన్సిల్ సభ్యులు అందరం కలిసి అడగడం జరిగింది. ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు అక్కడ ఉన్న అన్ని వసతులు ఏర్పాటు చేసి వాళ్ళకు పట్టాలు ఆల్రెడీ వాళ్ళకు పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు పొజిషన్ చూపించాల్సిందిగా కోరుకోవడం జరిగింది. వీలైనంత త్వరలోనే కలెక్టర్ గారు స్పందించి వీలైనంత త్వరలోనే లబ్ధి ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో వాళ్ళందరికీ తమ తమ పొజిషన్స్ చూపించి హౌసింగ్ లోన్స్ కానీ శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కానీ త్వరలోనే అన్ని ఏర్పాట్లు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా, పార్టీ రహితంగా ఫ్లాట్లు అందజేయాలా పేద ప్రజలకని ప్రతి లబ్ధిదారుని కూడా పేదవాళ్ళకు అందజేయడం జరిగింది. అవి ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి రోడ్లు, లైట్లు, స్ట్రీట్ లైట్స్ అన్ని కూడా ఏర్పాటు చేసి ప్రజలకు ఆ ఫ్లాట్లు అందజేస్తే వెంటనే పేద లబ్ధిదారులందరూ కూడా ఇల్లు నిర్మించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అన్ని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేస్తామని తెలియజేయడం జరిగింది.
నంద్యాల ఓం శాంతి ఆధ్వర్యంలో రక్షాబంధన్ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారికి రక్షాబంధన్ రాఖీ కట్టిన ఓం శాంతి సభ్యులు. ఈ సందర్భంగా రక్షాబంధన్ సందర్భంగా నీకు నేను నాకు నీవు రక్ష అనే నినాదంతో ఓం శాంతి సభ్యులు జిల్లా కలెక్టర్ ప్రజావేదికలో జిల్లా కలెక్టర్ రాజకుమారికి రక్షాబంధన్ కట్టడం జరిగింది. అదేవిధంగా జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్కి జిల్లా అధికారులకు ప్రజావేదికలకు వచ్చిన వారికి రక్షాబంధన్ రాఖీ కట్టడం జరిగింది. ఈ రాఖీ ద్వారా నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష అంటూ నినాదం ద్వారా ప్రతి ఒక్కరూ రక్షణగా ఉండాలని ఓం శాంతి ఆధ్వర్యంలో రాఖీ దినోత్సవం నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కార్యక్రమంలో మాట్లాడుతూ రాఖీ దినోత్సవం వచ్చిందంటే ఒక పండుగ అంటూ అన్న చెల్లెళ్ల మధ్య ఉన్న ఆప్యాయతను గుర్తు చేసే పండుగ రాఖీ దినోత్సవం. ఈరోజు మనందరికీ ఓం శాంతి ఆధ్వర్యంలో రాఖీ దినోత్సవం నిర్వహించడం చాలా అభినందనీయమని, ప్రతి ఒక్క అధికారి కూడా మన దగ్గరకు వచ్చినప్పుడు ఒక చెల్లెలుగా ఒక అన్నగా భావించి ఈ సకాలంలోని వారికి విధులు నిర్వహించాలని చెప్పి తెలిపారు. అదేవిధంగా ఓం శాంతి సిబ్బందిని అభినందించారు.
ఆత్మలకు దయ అనే శీతల జలము ద్వారా వరదానమును ఇచ్చే వరదాని మూర్తి భవ.
అమ్మా, ఇదిగోండి ఇంకో బుక్ అక్కడ అక్కడ డిఆర్ఓ గారు ఏమి ఇచ్చేసిన ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్. డిఆర్ఓ గారు సెన్స్ ఆఫ్ హ్యూమర్ కొంచెం నాకు రావాలి. నా కోపం, నా ఏంటిది కోపం కాదు, అది అది కూడా కాదు, ఆ వర్క్ ఎక్స్ట్రాక్షన్ అన్న క్వాలిటీ కొంచెం డిఆర్ఓ గారికి వెళ్తే నా బర్డెన్ కొంచెం తగ్గుతుంది. వన్ మంత్ చూస్తానన్నాను, మీరందరూ ఏం ప్రూవ్ చేసుకుంటారు చూడాలి.
Sir sir
Sir
నువ్వు రామమ్మా, నువ్వు రామమ్మా.
ఇది పరమాత్మ సింబల్. శివ పరమేశ్వర టూ మినిట్స్ సైలెన్స్లో ఆయన స్మరించి తర్వాత వాచ్
సార్ పట్టుకో మేడం.
ఇట్లా
ఒక్క రాకేమా
ఇది చూడండి మేడం.
బాది మా కమిషనర్ సార్కి. సార్ చూడు సార్ ఫోటో. ఏ మా కమిషనర్ అమ్మాయికి చూడమ్మా. ఓం శాంతి.
మేడం.
పట్టుకోండి మేడం.
సెప్టెంబర్ థర్టీయత్ వరకు.
కుల వయో భేదం అనేది లేదు. భగవంతుడు అందరికీ ఒక్కరే. ఆయన మనందరికీ సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, దాన్ని శ్రీమతం అంటాం, శ్రీమద్ భగవద్గీత అని. దాని నుంచి మనం ఏ రూల్స్ రెగ్యులేషన్స్ పాటించాలనో మనం తెలుసుకొని పాటిస్తే ఆయన యొక్క రక్షణ ఉంటుంది. ఇదే రక్షాబంధనం యొక్క శుభ సందేశం. మొట్టమొదట కలెక్టర్ గారికి రక్షా కంకణం కడతాం, తర్వాత వేదిక అలంకరించిన వారికి, తర్వాత మీ అందరికీ కట్టబడుతుంది.
నంద్యాల వ్యవసాయ మార్కెట్ యార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు అధికారులు, మార్కెట్ పాలకవర్గం సమన్వయంతో కృషి చేద్దామని నూతన market yard chairman Guntupalli Haribabu అన్నారు. సోమవారం స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో తన ఛాంబర్లో చైర్మన్ గుంటుపల్లి హరిబాబు అధ్యక్షతన తొలి సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ మార్కెట్ యార్డుకు సంబంధించిన అభివృద్ధి పనులు, రైతులకు కల్పించాల్సినటువంటి సౌకర్యాలు, సహకారాలపై చర్చించడం జరిగిందన్నారు. అలాగే మార్కెట్ యార్డు నందు ఆఫీస్ బిల్డింగ్ మరమ్మతులకు పది లక్షల రూపాయలు, ఎగ్జిస్టింగ్ కాంపౌండింగ్ వాల్ మరియు డ్యామేజ్డ్ కోషన్స్ అలాగే రిపేరు చేయడానికి పది లక్షలు మరియు కొన్ని మరమ్మతుల నిమిత్తం మొత్తం కోటి డెబ్బై లక్షల రూపాయలతోటి పనులను ఆమోదించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శి Kalpana, market yard vice chairman Rangaprasad, Vijaya Gauri Yadav తదితరులు పాల్గొన్నారు.
మన మలయాళ నీళ్లు ఎవరికి ఐడియా వచ్చిందనే గత సంవత్సరం ఎప్పుడైనా ఇచ్చినారా మీరు? రాయలసీమ కదా నాలుగు జిల్లాలు ప్రవహిస్తుంది ఆ హంద్రీ నీవా. మన జిల్లాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు మీకు. మన జిల్లాలో అయితే మన జిల్లాలో హైయెస్ట్ ఇరిగేషన్ రాయలసీమలో, వాస్తవా కదా? కాబట్టి రైతులను ఆదుకుంటాం తప్పకుండా, రైతులను విస్మరించేదే లేదు. రైతులకు అభివృద్ధి కోసం కట్టు కట్టుబడి ఉన్నామని తెలియజేసుకుంటున్నాను. మార్కెట్లో కొన్ని విషయాలు చెప్పారు, ఇంకా ఆ విషయాలు మీకు కూడా తెలియాలి. ఎందుకంటే గొర్రెలకు కూడా ఎండ పెట్టారు, ఆడవాళ్ళు గేట్లు వసూలు చేసుకుంటాడు, ఎవడు వసూలు చేస్తున్నాడు ఏమో రాని వాళ్ళ దగ్గర. ఇక్కడ పశువులు పెట్టారు, అది నూనె పల్లి పశువులకి ఎంత వసూలు చేస్తున్నారు బాగా తెలుసు. అలా చేస్తున్నారు, తక్కువ ఉంది ఎంత ఉంది అదేదో వాళ్ళకి వదిలేసాం, మన సంబంధం లే. అది వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సెక్రటరీ బోర్డు ఉంది, వాళ్ళు బోర్డు చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు. అది అది తర్వాత దీని గురించి ఎందుకంటే మనం ఎక్కువ మాట్లాడడం ఎందుకంటే హైకోర్టులో ఉంది కాబట్టి అది హైకోర్టు తీసుకుని వీళ్ళు కూడా మేము వద్దని చెప్పడంలే, ఓపెన్ యాక్షన్ పోదాం ఎవరికైనా కానీ, ఓపెన్ యాక్షన్ ఎవరైనా పాట పాడుకొని ఓపెన్ యాక్షన్ చేద్దాం. దాని షాపులు ఎవరిగా మేము మార్కెట్ యార్డులు వేలం వేయాలనుకుంటే ఓపెన్ యాక్షన్ పోదాం. అది రైతు సమైక్యం రైతుల కోసం పెడతాం, రైతులు చర్చించుకోవడానికి ఉంది, మార్కెట్ యార్డు కూడా ఇరకటం ఉంది. ఎవరైనా రైతులు వస్తే వాళ్ళకి ఉండడానికి టైం టైం బీయింగ్ వాళ్ళ కోసం వచ్చినప్పుడు ఉండడానికి రైతులు మాట్లాడి గెట్ టుగెదర్ మాట్లాడడానికి అది ఉండాలా అని చెప్పి ఎప్పుడు ఏ పంటలు వేసుకోవాలా అని చెప్పి రైతు సమైక్యాన్ని పెట్టారు. కానీ రైతు సమస్యలు జరగలే, దాన్ని విభజ రైతులను విభజించేశారు. రైతులు ఒకటి తెలుగుదేశం అని, ఒకటి వైకాపా అని, ఒకటి కాంగ్రెస్ అని, ఒకటి బీజేపీ అని తీసుకొచ్చి ఆ రైతులు కూడా సర్వనాశనం చేశారు. రైతుల్లో గ్రూప్ ఎందుకు? రైతు రైతు పట్ల దేశానికి వెన్నెముక, దేశానికి జీడిపి పెంచేవాడు రైతు. మన గ్రౌండ్ మనకు ఈరోజు రాష్ట్ర జీడిపి వస్తుంది, అక్కడి నుంచి వస్తుంది.
కాబట్టి దీన్ని మీరు బాగా సీరియస్గా తీసుకొని చేసుకోవాల్సిన అవసరం చైర్మన్ గారికి కూడా ఉంది తెలుస్తాం.
నంద్యాల జిల్లాలోని వివిధ శాఖల అధికారులు పీజీఆర్ఎస్ సమస్యలపై నిర్లక్ష్యం చూపకుండా నిర్ణీత గడువు లోపల పరిష్కరించి బాధితులకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా పేర్కొన్నారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు జాయింట్ కలెక్టర్, వీఆర్ఓలు ప్రజల నుండి ఆర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అందిన ఆర్జీలను అధికారులు నిర్లక్ష్యం చూపకుండా వేగవంతంగా పరిష్కరించి బాధితులకు న్యాయం చేయాలన్నారు. పీజీఆర్ఎస్ ద్వారా స్వీకరించిన ప్రతి సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి ఆర్జీదారునికి అర్థమయ్యే విధంగా ఎండార్స్మెంట్ పంపాలన్నారు. ముఖ్యమంత్రి కార్యాలయం నుండి అందిన ఫిర్యాదులపై కూడా ప్రత్యేక దృష్టి సారించి నిర్ణీత కాల వ్యవధిలోగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ఫిర్యాదుల పరిష్కారంపై సీఎంఓ కార్యాలయంకు నేరుగా పర్యవేక్షిస్తున్న నేపథ్యంలో ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా సమస్యలను పరిష్కరించాలన్నారు. ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలి. సిఐటియు ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఈ నేపథ్యంలో ఆటో కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుతూ నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియాకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు V Yesuratnam, A P auto trolley drivers union జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్తో పాటుగా ఆటో యూనియన్ నాయకులు నాగరాజు, ఎల్లా సుబ్బుడు, నాగేంద్ర, సురేష్, గంగయ్య, బాలు, ఓబ్లేషు, సోమన్నలతో పాటుగా వంద మంది డ్రైవర్లు పాల్గొనడం జరిగింది. అనంతరం సిఐటియు జిల్లా అధ్యక్షులు V Yesuratnam, auto workers union జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్లు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్నత చదువులు చదువుకున్నటువంటి యువత, ఉద్యోగాలు లేని నిరుద్యోగులు అనేక మంది వ్యవసాయం లాభసాటి లేక ప్రైవేట్ ఫైనాన్సర్స్ వద్ద అప్పులు, బ్యాంకుల్లో లోన్లు తీసుకుని ఆటోలు కొనుగోలు చేసి ప్రతి నెల ఈఎంఐలు చెల్లిస్తూ పిల్లల్ని చదివించుకుంటూ కుటుంబాలను పోషించుకుంటూ జిల్లాలో సుమారుగా ప్రత్యక్షంగా పరోక్షంగా ముప్పై వేల కుటుంబాలు స్వయంగా ఉపాధి పొందుతున్నారని, ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే ఆటో డ్రైవర్లకు బాడుగులు తగ్గుతాయి కాబట్టి ఆటో కార్మికుల ఉపాధి దెబ్బతింటుందని అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
తేదీ నుంచి ఉచిత బస్సును అమలు చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వము ప్రకటించడాన్ని హర్షిస్తున్నాం. అయితే ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి? ఆటో డ్రైవర్లపై విధించేటువంటి చెల్లి జరిమానాలు, చలానాల వలన కుటుంబాలు చాలా ఘోరంగా చిన్నాభిన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆటో డ్రైవర్ల కోసము ప్రత్యేకంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. జర జరిమానాలు, చలానాలు విధించకుండా ప్రభుత్వము పోలీసు అధికారుల ద్వారా, ఆర్టీఓ అధికారుల ద్వారా చాలా పెద్ద ఎత్తున దాడులు చేపిస్తుంది. వీటన్నిటిని ఆపాలని చెప్పేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము రవాణా రంగాన్ని బలోపేతం చేయడం కోసము కృషి చేయాలి. రవాణా రంగము రాష్ట్ర ప్రభుత్వానికి గుండెకాయ లాంటిది. అటువంటి రవాణా రంగాన్ని ఈ రోజు చిన్న భిన్నం చేసేటువంటి జీవో నెంబరు ఇరవై ఒకటిని పూర్తిగా రద్దు చేసి ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవడం కోసము సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆటో డ్రైవర్లకు యాక్సిడెంట్లు అయితే ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా సహాయం అందడం లేదు. యాక్సిడెంట్ అయిన తర్వాత తన కుటుంబం కూడా రోడ్డున పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి కుటుంబాలను ఆదుకోవడం కోసము సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని చెప్పేసి ఇప్పటికైనా కానీ చలానాలు, జరిమానాలు విధించకుండా ఏదైతే మెకానిక్ సంబంధించినటువంటి వస్తువులు కూడా చాలా పెద్ద ఎత్తున ధరలు పెరిగినాయి, వాటన్నిటిని కూడా తగ్గించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ముఖ్యంగా ఈ జీవో నెంబర్ ఇరవై ఒకటిని పూర్తిగా రద్దు చేసి ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేసి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి రాబోయే కాలంలో ప్రభుత్వం స్పందించకుండా ఖచ్చితంగా ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పేసి సిఐటియుగా హెచ్చరిస్తున్నాము.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news nine.